ప్రతిపక్ష పార్టీలపై చోడవరం mla karanam dharmasri మండిపడ్డారు. జీఎస్టీ అధికారులపై దౌర్జన్యం చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు వచ్చి వ్యాపారస్తులపై దాడులు జరిపితే సీఎం రమేష్ కి సంబంధం ఏంటని అన్నారు. తనపై టైల్స్ వ్యాపారస్తుడు బుచ్చిరాజు, cm ramesh లేనిపోని అభాండాలు వేస్తున్నారని ఆరోపించారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రౌడీయిజం చెలాయిస్తే సహించేది లేదని కరణం హెచ్చరించారు.
ఆ cm ramesh అన్నోడు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ అధికారులపై ఎలా ప్రకటిస్తారు? దయచేసి అధికారులు అలా అందరిపై కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి రాజుపై, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ పై అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని ఈసీ గారిని పత్రికాముఖంగా కోరుతున్నాను, ఎలక్షన్ కమిషనర్ గారిని. ఎందుకంటే ఏ మా మీ దయచేసి ఎవరైనా అధికారులు కూడా ఏదో నా పేరు మీద కానీ నేను కానీ పంపించినట్టు ఉన్నా సరే వాళ్ళు బయ బయట పెట్టాలని కోరుతున్నాను. అందుకనే నా మీద అవాకులు చవాకులు పేలినటువంటి అదే బుచ్చిబాబు, అదే cm ramesh, అదే బుచ్చిబాబు కూతురు వాగినటువంటి వాడికి అనుగుణంగా నేను డిఫమేషన్ కేసు వేస్తున్నాను. ఎవరైతే వీడియో ముఖంగా ఎవిడెన్స్లు ఉన్నాయో వాళ్ళ మీద చర్యలు తీసుకో అంటున్నా, డిఫమేషన్ కేసు కూడా వేస్తున్నాను. అది ఎన్ని కోట్లు.